హాయ్ అండి అందరికీ. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని like, share and subscribe my channel. Ganesha నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి మంచి హ్యాపీ లైఫ్ ఉండాలని కోరుకుంటున్నాను, హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Please Ganesha bless me all. తులారాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. తులారాశి వారికి ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, తులారాశి వారికి ఎలా ఉంటుంది? తులారాశి వారికి ఎలా ఉంటుంది? తులారాశి వారికి ఎలా ఉంటుంది? ఇంకా వీడియోస్ ఈ రాశి మీకు మ్యాచ్ కాకపోతే వేరే రాశి మీ రాశులు కూడా పెట్టాను. మీది ఏదైతే రాశి ఉందో ఆ వీడియో మీరు చూడొచ్చు. నా ఛానల్లో ఉన్నాయి. ప్రతి ఒక్క రాశి పోస్ట్ చేస్తున్నాను వీడియోస్. మీది ఏదైతే రాసి ఉందో ఆ రాశికి తెలుసుకోవచ్చు. మీరు తెలుసుకోవాలనుకుంటే వెళ్ళి ఆ వీడియో చూడొచ్చు. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, తులారాశి వారికి ఎలా ఉంటుంది? Eight of Cups, Strength, Seven of Cups, Five of Cups, Wheel of Fortune, Hanged Man, Death, the Chariot, ఇంకా Ten of Cups, Knight of Pentacles, Ten of Cups, Knight of Pentacles, bottom of energy. ఇంకా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని like, share and subscribe my channel. ఇంకా నెంబర్స్ చెప్తాను మీకు. ఇంపార్టెంట్ డేట్ అయి ఉండొచ్చు, లేదా మీ బర్త్డే డేట్స్ అయి ఉండొచ్చు. ఏదో ఒక డేట్ అయితే ఉంటుంది. డేట్స్ చెప్తాను. 7, 8, 10, 12, ఇంకా 13, ఇంకా 12 కనపడుతుంది. 10 ఎనర్జీ ఎక్కువ ఉంది. ఇంకా లెటర్స్ చెప్తాను. S, R, H, T, N, E, C, O, F E L R, R చెప్పా కదా. ఇంకా ఈ లెటర్స్ అయితే కనపడుతున్నాయని. ప్రజెంట్ తులారాశి వారికి ఎలా ఉంటుంది అని అంటే, మీరు విసిగిపోయారు. మీరు ఎవరికైతే ప్రేమని చూపించారో అక్కడి నుంచి మీకు రిటర్న్ ఆ ప్రేమ దక్కకుండా ఉండేసరికి విసిగిపోయి ఎవరికి వద్దు, ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోదామా, ఎందుకు నా లైఫ్ ఇలా ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది, ఇక్కడ ఇంకా ఈ బర్డన్స్ నా వల్ల కాదు, ఇంకా వెళ్ళిపోవాలి అని చెప్పి మీరు అనుకుంటారు. కానీ వెళ్ళడానికి మీకు ధైర్యం సరిపోదు. మీరు వెళ్ళిపోవడానికి మీకు ధైర్యం సరిపోదు. ఎందుకంటే మీకున్నాయి ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారు. ఏందిరా నాయన, నా జీవితం ఇలా ఉంది, ఇలా అయిపోయింది, ఎప్పుడు ఇంకా నాకు మంచి టైం అనేది రాదా, ఇంకా ఈ బాధలు ఎన్ని రోజులు నాకు అని చెప్పి బాధపడుతూ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీ పర్సన్కే ఆప్షన్స్ ఉన్నాయి అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారో, మీ పర్సన్కి ఏ ఆప్షన్స్ ఉన్నా సరే అవన్నీ ఫేక్ ఆప్షన్స్. ఇప్పుడు మీ పర్సన్కి మనీ పరంగా గానో లేదా అదర్ థర్డ్ పార్టీ గానో ఇంకేదైనా మీ పర్సన్కి ఉన్నాయని మీరు ఫీల్ అవుతున్నట్టయితే అవన్నీ ఫేక్. మీరు తెలుసుకుంటారు, మీ పర్సన్కి తెలిసిపోతుంది అవన్నీ ఇంకా వేస్ట్, ఇవి జెన్యున్ కాదు, ఫేక్ ఆప్షన్స్. నా హస్బెండ్ కానీ వైఫ్ కానీ వీళ్ళు ఎవరైతే నా పర్సనే జెన్యును అని వాళ్ళు తెలుసుకొని మీ దగ్గరికి రిటర్న్ వస్తారు. మీ పర్సన్కి ఏ అయితే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ ఫేక్. ఒకవేళ మీకే ఏ ఆప్షన్స్ అయితే కనపడతాయో అవి కూడా ఫేక్. ఎందుకంటే ఇవి అక్కడ అలాగే ఎనర్జీస్ కనపడుతున్నాయి తులారాశి వారు. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రేమ మీకు తిరిగి రావట్లేదు, ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోదామా అన్నట్టు మీకు అనిపిస్తుంది. కానీ వెళ్ళడానికి ధైర్యం సరిపోవటం లేదు. ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీ పైన ఉన్నాయి. లో ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్ మీరు. జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారు, ముందడుగు వెయ్యట్లేదు, అక్కడే ఆగిపోయారు. మీ ఎవరైతే బ్యాడ్ టైం అనేది ఉందో ప్రజెంట్, ఎవరికైతే బ్యాడ్ టైం అనేది జరుగుతుందో వాళ్ళకి గుడ్ టైం అనేది రాబోతుంది. ఎవరికైతే గుడ్ టైం అనేది జరుగుతుందో వాళ్ళకి బ్యాడ్ టైం రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కర్మ ఫేస్ చేస్తున్నారు మీరు. మీరు ఏదైతే ఎవరికైనా ఏదైనా చిన్న మిస్టేక్ మీరు చేసి ఉన్నా అది యూనివర్స్ అనేది మీకు రిటర్న్ బ్యాక్ ఇచ్చింది. మీకు కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే కర్మ గొడవలు, బాధలు ఇవన్నీ విసిగిపోయి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి గుడ్ టైం అనేది రాబోతుంది. మీ మధ్య జరిగే గొడవలన్నీ ఎండ్ అయిపోతున్నాయి. మీ పర్సన్ మీకు దూరంగా ఉంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. మీరు మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీ బిగ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. కొంచెం స్లో మూమెంట్ ఎనర్జీ, కొంచెం స్లో మూమెంట్ ఎనర్జీ కాబట్టి టెన్షన్ తీసుకోకండి. పాజిటివ్ ఎనర్జీలో ఉండండి, పాజిటివ్ని అట్రాక్ట్ చేయండి. నెగిటివ్లో ఎనర్జీలో ఉంటే గిన పాజిటివ్ని అట్రాక్ట్ చేయలేరు. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీలో ఉంటే నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తారు.
ఓకేనా? కర్మ ఫేస్ చేస్తున్నారు ప్రెజెంట్. మీకు అనేది గుడ్ టైం రాబోతుంది. బ్యాడ్ టైం ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి గుడ్ టైం రాబోతుంది. గుడ్ టైం ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్ వాళ్ళు బ్యాడ్ టైంలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్ ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, రాలేదు నా దగ్గరికి అని అనుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళ పర్సన్స్ తొందరగానే వచ్చేస్తారు. అలాగే మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళాలి అని మీరు అనుకుంటున్నట్టయితే మీరు కూడా వెళ్ళి హ్యాపీగా మీ ఫ్యామిలీతో మీరు టైం స్పెండ్ చేస్తారు. అలాగే మీకు ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. ప్లీజ్ ఏంజల్స్, తులారాశి వారికి ఏంజల్స్ గైడెన్స్. ప్లీజ్ ఏంజల్స్, తులారాశి వారికి మీరు ఇస్తున్న గైడెన్స్. Improve health. మీరు ఇలాగే బాధపడుతూ, మీరు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ హెల్త్ అనేది మీరు సరిగ్గా ఇంప్రూవ్ చేసుకోవటం లేదు. మీ హెల్త్ మీకు పాడైపోతుంది. ముందు ఫస్ట్ మీ హెల్త్ మీద మీరు చూసుకోండి. మీ హెల్త్ అనేది మీరు జాగ్రత్తగా చూసుకోండి. బాధపడుతూ ఉండకండి. ఇంకా రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. పాజిటివ్గా ఉండండి. మీ పర్సన్ నుండి కావచ్చు, మీరు మీ హస్బెండ్ కానీ మీ పర్సన్ కానీ ఇంకెవరైనా సరే, మీరు మీ హార్ట్లో ఎవరున్నారో వాళ్ళ నుండి మీకు మంచి టైం అనేది రాబోతుంది. అన్లైక్లీ, నా లైఫ్ ఇంతే, నేను అన్లక్కీ, నాకు ఇంకా ఇది జరగదు, నేను ఏమనుకుంటే అది జరగదు అని ఎవరైతే అన్లక్కీగా ఫీల్ అవుతున్నారో వాళ్ళు అన్లక్కీ కాదు. అలా ఫీల్ అవ్వకండి. అలా ఫీల్ అయ్యి నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దు. కాంప్రమైజ్ అవ్వండి కొంచెము. మీరు ఏదైతే మీ పర్సన్ మీరు కాంప్రమైజ్ అవ్వట్లేదు అని చెప్పి మీరు బాధ, మీరే కాంప్రమైజ్ అవ్వండి. ఒక రిలేషన్ కావాలి అని అనుకున్నప్పుడు కొంచెం తగ్గచ్చు, తప్పులేదు. Listen to your intuition. Me intuition మీకు చెప్తూనే ఉంటుంది ఏది కరెక్టా ఏది రాంగ్ అని చెప్పి చెప్తూనే ఉంటుంది. కొంచెం ఆలోచన చేయండి. ఇది కరెక్ట్ ఇది కాదు అని మీ ఇంట్యూషన్ మీకు చెప్తూనే ఉంటుంది. అది కొంచెం గమనించండి. Within the next few months next మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ ఏదైతే కోరుకుంటున్నారో అవి within the next few మంత్స్లోనే మీకు రాబోతున్నాయి. The situation will improve. Me situation అనేది మీకు ఇంప్రూవ్ అవ్వబోతుంది. మీ హెల్ప్ ఎవరైతే మీ హెల్ప్ కావాలో వాళ్ళకి మీరు హెల్ప్ చేయండి. చెప్పా కదా, హెల్ప్ చేస్తే విత్ ఇన్ the few మంత్స్లోనే మీకు మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవ్వబోతుంది. Within the next few weeks, few వీక్స్లో కానీ ఫ్యూ మంత్స్లో కానీ మీకు మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవ్వబోతుంది. కొంచెం లో ఎనర్జీలో ఉండకండి. నేను ఇంతే, ఇంకా నా లైఫ్ ఇంతే అని ఎవరైతే ఫీల్ అవ్వకండి, ఫీల్ అవ్వకుండా ఉండండి. బ్యాడ్ టైంలో ఎవరైతే బ్యాడ్ టైం ఉన్నారో వాళ్ళకి గుడ్ టైం అనేది రాబోతుంది.
బ్యాడ్ టైంలో ఎవరున్నారో వాళ్ళు వాళ్ళకి గుడ్ టైం అనేది రాబోతుంది. గుడ్ టైంలో ఉన్న వాళ్ళకి బ్యాడ్ టైం అనేది రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. మీకు అనేది మంచి డేస్ అనేది రాబోతున్నాయి. అన్లక్కీ అని చెప్పి ఎవరు ఫీల్ అవ్వకండి. ఫీల్ అవ్వకుండా నేను కూడా లక్కీనే. ఎవరికి ఎంత ఇవ్వాలో దేవుడు అంతే ఇస్తాడు. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు మీ లైఫ్లో ఎప్పుడు ఏది ఇవ్వాలో యూనివర్స్కి బాగా తెలుసు, అప్పుడే ఇస్తారు. యూనివర్స్ మీ లైఫ్లో ఏది మంచో, ఏది పర్ఫెక్ట్ టైమో ఆ టైంలోనే మీకు ఏది ఇవ్వాలో అది ఇస్తారు. మీరు ఎవరైతే బ్యాడ్గా ఫీల్ అవ్వకుండా గుడ్గా ఉండండి. మీకు అనేది పాజిటివ్ ఎనర్జీలో ఉండండి, పాజిటివ్ని అట్రాక్ట్ చేయండి. ఇంకా ఎవరికైనా ఏదైనా టాపిక్ మీద వీడియో కావాలి మీ సిచ్యువేషన్ తగినట్టు అని అనుకుంటే వాళ్ళు నాకు కామెంట్ చేయండి. వాళ్ళకు మీ సిచ్యువేషన్ తగినట్టు నేను రీడింగ్ తీసి పెడతాను వీడియో. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నా వీడియోని like, share and subscribe my channel. మీరు ప్రతి ఒక్కరికి నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much.